అందరికీ welcome back to my channel Thanvi vlogs. ఈరోజు నేను ఆలు ముద్దకూర చూపిస్తున్నా అండి. దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకున్న దాన్ని మధ్యలోకి కట్ చేసి కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు, మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక three tablespoons of oil వేసి పోపు గింజలు వేయాలండి. ఒక రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి పోపు మొత్తం వేగనివ్వాలండి. దీంట్లోకి మనం పచ్చిమిర్చి కారమే వాడతామండి, ఎండుమిర్చి వాడము. పచ్చిమిర్చి కారం ఏంటంటే మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకొని పోపు పచ్చిమిర్చి రెండు వేగేలాగా చూసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, మీ దగ్గర ఉంటే. నాకు అప్పుడు ప్రజెంట్ లేదు కనుక నేను వేయలేదు. కరివేపాకు కూడా వేసి పోపు పచ్చిమిర్చి రెండు వేగే వరకు చూసుకోండి. కొంచెం గోల్డ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ పోపు వచ్చే వరకు చూసుకోండి. చూసి దాన్ని పోపుని మనం గో మొత్తం వేగిన తర్వాత పోపుని బయటికి తీయండి, ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పోపులోనే మనం ఆలు వేస్తే ఏంటంటే మొత్తం కర్రీ అయిపోయేసరికి పోపు అంతా మెత్తబడిపోయి టేస్ట్ అంత బాగోదు. మనం తినేటప్పుడు కొంచెం గట్టిగా పోపు అనేది తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అంతా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ కనుక తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో మనం ఉడికిచ్చి పెట్టుకున్న ఉడికిచ్చి చల్లారబెట్టుకున్న ఆలు ఉంది కదా, దాన్ని ఒకసారి మీరు స్మాషర్తో కానీ లేదా చేత్తో కానీ నలపండి. కొంచెం మెత్తగా నలిపి ఈ స్మాష్ చేసుకున్న ఆలుని మనం అదే కడాయిలో వేసి మొత్తం ఒకసారి వేగి కలపండి. కలిపేసి ఫ్రై చేస్తూ ఉండండి. కొంచెం సిమ్లో పెట్టండి, ఆలు తొందరగా మాడిపోద్ది. మాడిపోకుండా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, నేను ఫస్ట్ కొంచెం చేత్తో నలిపి తర్వాత కడాయిలోనే నలుపుతూ ఉన్నా. అట్లా మీరు స్మాష్ చేయండి. కొంచెం మామూలుగా ఎక్కువ పేస్ట్ లాగానే ఉంటుంది, ఇది ముద్దకూర కదా, ఆలు ముద్దకూర అంటే కొంచెం పేస్ట్ లాగానే ఉంటుంది. చూసుకుంటూ మీరు స్మాష్ చేసి కలుపుతూ ఉండండి. ఆయిల్లో మొత్తం ఫ్రై అవ్వాలి, ఆలు అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు, సాల్ట్, మీ టే సాల్ట్ అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని మొత్తం కలిపేసేయండి. కలిపి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచి ఫ్రై చేస్తూ ఉండండి. మొత్తం అది ఆయిల్ అంటే మనకు ఆలు నుండి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయినట్టుగా తెలుస్తుంది. ఆయిల్ మనకు ఆలు దగ్గరికి రా వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ టైంలో మీరు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపు ఉంటుంది కదా, ఆ పోపుని కూడా దాంట్లో వేసి మొత్తం మిక్స్ చేయండి. మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక సిమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. సిమ్లో పెట్టి వేయించండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఆలు ముద్ద కూర. మనం దేంట్లోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా, పూరీకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెగ్యులర్గా తినే ఆలు ముద్ద కూరలు, ఆలు సారీ ఆలు కుర్మాలు, ఆలు టమాటా కూరలు కాకుండా ఇలా ఒకసారి ముద్ద కూర ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తుంది. ఇది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దాంట్లో అంటే మనం ఇది ఆఖరికి మనము లెమన్ కూడా యాడ్ చేస్తామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను పోపు యాడ్ చేసా, తర్వాత లెమన్ కూడా యాడ్ చేసా. అంతే అండి, ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది కూర. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తన్వి వ్లాగ్స్లో ఇలాంటి ఎన్నో రెసిపీస్ అన్నీ నేను పోస్ట్ చేస్తాను అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, తన్వి వ్లాగ్స్. మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చి నా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, తన్వి వ్లాగ్స్. ఆలు ముద్ద కూర మాత్రం రెడీ అయిపోయిందండి. మీరు ఆలు మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు లెమన్ పిండాలండి. ఫస్టే పిండకండి, ఎందుకంటే ఆలు కూర చేదొచ్చేస్తుంది. మొత్తం టోటల్గా చల్లారిపోయిన తర్వాత అప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని పిండేసి అప్పుడు మనం వడ్డించుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అన్నంలోకి, చపాతీ, కర్రీస్ అన్నిటిలోకి పర్ఫెక్ట్ కూర అండి. నా కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి.